అందరికీ జై భీమ్ మిత్రులారా, ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో ఇది. మీకు దయచేసి మీ అందుబాటులో ఈ వీడియో ఉంటే మాత్రం ఖచ్చితంగా వీడియో చూడండి. నిన్న రేవంత్ రెడ్డి గారు ఈ యూట్యూబ్ ఛానల్స్ పైన కామెంట్ చేయడం జరిగింది. యూట్యూబ్ ఛానల్స్ పైన కామెంట్ చేయడం జరిగింది. ఈ యూట్యూబ్ ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తున్నారు. వాళ్ళు జర్నలిస్టులు ఎవరో కనిపెట్టలేకపోతున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి ప్రశ్నిస్తున్నారు వాళ్ళను. ఎవరు జర్నలిస్టులు ఎవరో దానిపైన ఒక కార్డు వేసుకొని వస్తారు, ఒక మైక్ పట్టుకొని, మైక్ కూడా అంటలేడు, గొట్టం అంటారు, గొట్టం పట్టుకొని వచ్చి ప్రశ్నిస్తున్నారు. ఎవరు జర్నలిస్టులు ఎవరో అర్థమవుతలేదు అంటే మాట్లాడుతున్నారు. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి మీరు అధికారంలోకి రానికే జర్నలిస్టులు గారా? నువ్వు ఏదైతే యూట్యూబ్ ఛానల్స్ మీద కామెంట్ చేసినావో ఆ యూట్యూబ్ ఛానల్స్ కాదా మీరు అధికారంలోకి రానికే? ఎలక్షన్ల అప్పుడు ఎంతెంత యూట్యూబ్ ఛానల్ ఎంత ఫైట్ చేసిర్రు? గతంలో కేసీఆర్ ప్రభుత్వాన్ని కిందికి దించడానికి, కిందికి దించి తొక్కడానికి యూట్యూబ్ ఛానల్స్ ఫైట్ చేయలేవా మీరు? అసలు అట్లెట్లా మాట్లాడతారండి, నాకు అర్థం కాదు. యూట్యూబ్ ఛానల్స్ పైన అంత కామెంట్ చేయడం అవసరమా? అయ్యా రేవంత్ రెడ్డి గారు, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కూడా ఫైట్ చేయకపోయి ఉంటే ఈరోజు మీరు అధికారంలోకి రాకుంటుండే కూడా రాకుంటుండే, ముఖ్యమంత్రి సీటు కూడా మీకు రాకుంటుండే కూడా రాకుంటుండే. మొట్టమొదటిగా మన తీన్మార్ మల్లన్న కదా, మన తీన్మార్ మల్లన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిండు కదా మొట్టమొదటిగా. ఆయన స్టార్ట్ చేసిన కేసీఆర్ ప్రభుత్వాన్ని కిందికి దించడానికి, ఈ ప్రభుత్వం వద్దే వద్దంటే మా పోవడానికి ఒక యూట్యూబ్ ఛానలే కదా రన్ చేసింది. ఎవరెవరు రన్ చేసిర్రు అంటే క్యూన్యూస్, తొలి వెలుగు రగన్న, టీఆర్టీవీ తిరుపతన్న, కాళోజీ టీవీ శ్రీనన్న, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా పేర్లు చెప్పాలంటే వాళ్ళందరూ ఫైట్ చేసి, జర్నలిస్ట్ వాళ్ళందరూ ఫైట్ చేసి కేసీఆర్ ప్రభుత్వాన్ని కిందికి దింపలే. మీరు ఎట్లా ఎందుకు అట్లా మాట్లాడతారు అయ్యా మీరు? అయ్యా రేవంత్ రెడ్డి గారు, యూట్యూబ్ ఛానల్స్ అంటే ఏమన్నా చిన్నతనమా? ప్రతి ఒక్క గుట్టం పట్టుకొని వస్తారు అంటే మాట్లాడుతున్నారు కదా. ఎలక్షన్ల టైంలో యూట్యూబ్ ఛానల్సే కదండి, మీరు ఎక్కడ పోతే అక్కడ మీరు ఎక్కడ పోతే అక్కడ ప్రచారం చేసి మీ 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 దగ్గర ఉన్న వీడియో వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి వైరల్ చేసింది, ప్రజలకు తెలిపింది ఒక యూట్యూబ్ ఛానల్సే కదా. మరి ఏందండి అంటే ఇవన్నీ మర్చిపోయారా మీరు? అసలు ఎంత యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ జర్నలిస్ట్ వాళ్ళకు ఎంత బాధ అవుతుందంటే అంత బాధ అవుతుంది. మీరేనా ఇవన్నీ మాట్లాడిందంటే అంత బాధ అవుతుంది. ఎలక్షన్ టైంలో తిండి లేక తిప్పలు లేక ఎట్లా కష్టపడ్డారంటే అట్లా కష్టపడ్డారు. ఇది ఈ కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి గద్దె దింపాలని ఎంత కష్టపడ్డారంటే అంత కష్టపడ్డారు. వేరే పార్టీ నాయకులు అధికారంలోకి రావాలని అని ఎంత కష్టపడ్డారంటే అంత కష్టపడ్డారు. అది కూడా యూట్యూబ్ ఛానల్సే.
ఒక జర్నలిస్టులను మీరు ఎక్కడైనా ప్రెస్ మీట్ పోతే యూట్యూబ్ ఛానల్సే కదండి మీకు ప్రెస్ మీట్ వీడియో తీసి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసింది. మీరు ఒక మన ప్రెస్ మీట్ పోతే మీ టాపిక్ ఏదో ఉందో, ఆ సబ్జెక్ట్ ఏది ఉందో ఆ సబ్జెక్టే కదా అండి వార్తల్లో వార్త రాసి వార్తల్లో వేసింది. ఒక జర్నలిస్టులను మీరు అట్లా అంటారా? మీరు ఒక యూట్యూబ్ ఛానల్స్ని అట్లా అంటారా మీరు? అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇకపై అయినా సరే ఈ విధంగా మీరు మాట్లాడకుండా ఒకసారి చూడండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్స్ అనకం కరెక్ట్ కాదు. ఎందుకంటే మిమ్మల్ని కూడా గద్దె దింపవలసి వస్తుంది యూట్యూబ్ ఛానల్స్ అనుకుంటే. ఏం యూట్యూబ్ ఛానల్స్ అంటే ఏమైనా తమాషానా? ఏం జర్నలిస్ట్ అంటే ఏమైనా తమాషానా? మీరు ఒకసారి ఆలోచించండి ప్రజలారా. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు యూట్యూబ్ ఛానల్స్ పైన ఎంత పాయింట్ ఆఫ్ చేసి ఎంత ఇట్లా మాట్లాడుతున్నారు అంటే అట్లా మాట్లాడుతున్నారు పాయింట్ ఆఫ్ చేసి. ఒకసారి మీరే ఆలోచించండి.